నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం January 2025 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. dhanassu rashi. dhanassu rashi వారికి బుధుడు లగ్నంలో సంచరించుతుండడం వల్ల ఆరోగ్య సంబంధిత విషయాల్లో అనుకూలత లోపిస్తోంది. సమాజంలో విశేషమైన పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. రవి శుక్రులు మకరంలో సంచరిస్తూ ఉండడం వల్ల సంతాన సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. ధన నష్టాన్ని కలిగిస్తాయి. స్వల్ప ధనార్జనను కూడా కలిగించే అవకాశం కనపడుతోంది. కుజుడు వృషభంలో సంచరిస్తూ ఉండడం వల్ల శత్రువులు, రోగము, రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. కోపం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మలో రవి, మూడో ఇంట శుక్రుడు, ఎనిమిదో ఇంట కుజుడు, 12వ ఇంట బుధుడు సంచారం వలన స్థాన చలనములు, అనవసరమైన ప్రయాణాలు, పనులు యందు చిరాకులు, చిక్కులు, ఆటంకాలు, వ్యాపారాలు నష్టాలు గోచరిస్తున్నవి. ఉద్యోగస్తులకు అంతగా అనుకూలమైన కాలం కాదు. తరువాత వీరికి శుభాశుభ ఫలితములు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. ఆదాయానికి మించిన రుణాలు చేయవలసి వస్తుంది. తరువాత వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశంలో దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కనపడుతోంది. గృహ నిర్మాణ నిమిత్తంగా, వ్యాపారంలో పెట్టుబడి నిమిత్తంగా, నూతన వ్యాపారాలు ప్రారంభించడం నిమిత్తంగా రుణాలు చేయవలసి వస్తుంది. అయితే భార్యాబిడ్డలతో ప్రతి చిన్న విషయంలోనూ తగవలు, చిరాకులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి చాలా సంయమనం పాటించండి. మనస్పర్ధలకు కూడా దారితీసే అవకాశం ఉంది. బంధువర్గం వారితో విరోధాలు, భేదాభిప్రాయాలు వస్తాయి. మీరు నిర్మోహమాటంగా మాట్లాడడం వల్ల శత్రువులు ఎక్కువయ్యి బంధువుల్లో గౌరవ మర్యాదలు, ప్రేమాభిమానాలు కోల్పోయే పరిస్థితి గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. శత్రు, రోగ, రుణ బాధలు తప్పవు. వాహన ప్రమాదాలు, దెబ్బలు తగలడము, ఎముకలు విరగడము, చోర భయం కూడా గోచరిస్తోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణం చెయ్యండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయంలో చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించకపోగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కూడా కనపడుతోంది. ఉద్యోగస్తులు అధికారుల వల్ల ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్సు అయ్యే అవకాశం ఉంది. అధికారులతో గొడవకు దిగబడే అవకాశం కూడా గోచరిస్తోంది. అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడతాయి. తలచిన కార్యక్రమాలు, కార్యాలు, పనులు వెంటనే నెరవేరకపోవడము, బంధువర్గంలో స్నేహితులతోనూ విరోధం ఏర్పడము, శత్రువులు, ఎక్కువయ్యే అవకాశము, రుణాలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. ముందుగా విద్యార్థులకు చదివితేనే కానీ పాస్ అవ్వనడం చాలా కష్టంగా కనపడుతోంది. ర్యాంకులు వస్తాయి కానీ అది మెడిసిన్, లా, ఇంజనీరింగ్ విద్యార్థులకు మాత్రమే ర్యాంక్స్ వచ్చే అవకాశం ఉంది. మిగతా చదువులు చదివే వారికి ర్యాంకులు రాకుండా పాస్ అయ్యే అవకాశం ఉంది. మీరు నిరాశ పడకండి. ఒక చిన్న ప్రయత్నం చెప్తాను. ఇది దాటాలి అంటే కనుక మీరు గణేశుడికి అంటే గణపతికి, సరస్వతి అమ్మవారికి కనుక పూజలు చేసినట్టయితే, హోమం చేయించే శక్తి ఉన్నవాళ్ళు హోమం చేయించినట్టయితే కనుక మీరు అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించే అవకాశం కనపడుతోంది. ఉన్నత విద్యలు చదివే వారికి మంచి అవకాశంగా ఉంది. జ్ఞాపక శక్తి కొంతమందికి పెరిగే అవకాశం ఉంది. ర్యాంకులు కూడా పొందగలుగుతారు. మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అన్న కోరిక ఉన్న వాళ్ళకి ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం. కానీ ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఆ చిన్ని చిన్ని ఒడిదుడుకులు కొంతమందికి తీరి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం ఉంది. పై అధికారులతోనూ మీ సహోద్యోగులతోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని కొన్ని ఉద్యోగాల్లో ఉన్న వాళ్లకు మీ మాటకు ఎదురు ఉండదు. అంటే అనుకూలమైన ఫలితాలు కొన్ని ఉద్యోగస్తులు పొందే అవకాశం ఉంది. ఎంతటి అధికారైనా మీకు అనుకూలంగా ఈ మాసంలో ఉండబోతున్నారు. ప్రమోషన్లు మీరు అనుకున్నట్టుగా వస్తాయి. ఈ ఏరియర్స్ కూడా మీకు ఈ మాసంలో వచ్చేసే అవకాశం కనబడుతోంది. ఫ్లాట్లు కూడా అంటే భూమిని కూడా కొనే అవకాశము కనబడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి చివరి నిమిషంలో వాతావరణం అనుకూలించకపోవడం వల్ల పంటలు పాడయ్యే ప్రమాదం కూడా కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పశువృద్ధి చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని పంటలకు ఆదాయం పెరుగుతుంది, కొన్ని పంటలకు ఆదాయం తగ్గే అవకాశం ఉంది. కాయగూరలు పండించే వారికి చాలా అనుకూలమైన మాసం ఈ మాసము. కౌలుదారులకు కొంత అనుకూలంగా ఉంటుంది, ఎక్కువ శాతము ప్రతికూలతే కనపడుతోంది. వాణిజ్య పంటల వారికి ఆదాయం మెరుగ్గా ఉంటుంది. ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన సహాయ సహకారాలు మీకు సమయానికి రాకపోవచ్చు, కానీ తర్వాత వస్తాయి. అయితే ఇక్కడ నేను చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే, వ్యవసాయదారులు, రైతులకు మీరు ఈ మాసంలో ధనుర్మాసం కాబట్టి ఈ మాసంలో మీరు భూమి పూజ చేయండి, భూమాతకు పూజ చేయండి. వీలైతే ప్రతిరోజు చేయండి. అవకాశం లేని వారు ప్రతి శుక్రవారం భూమాతను పూజించినట్లయితే ఆ తల్లి సంతోషించి మరింత అవకాశాలు, మరింత లాభాలు మీకు తెచ్చిపెట్టే అవకాశం కనపడుతోంది. కాబట్టి ప్రతి రైతు, ప్రతి వ్యవసాయదారుడు భూమాతను పూజించవలసిందిగా చేతులు జోడించి మరీ నేను చెప్తున్నాను.
తదుపరి వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితము ఉండదు. ఊహించినంత లాభాలు రాకపోవచ్చు. ఆకస్మిక తనిఖీల వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం కనపడుతోంది. కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టుల వల్ల నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి తొందరపడి అగ్రిమెంట్స్ మీద సిగ్నేచరు చేయకండి. తరచి తరచి చూసుకుని మాత్రం మీరు ఆ పని చేయండి. బిల్లులు సక్రమంగా వసూలు కావు. పనికి తగ్గ ప్రతిఫలము మీకు ఈ మాసంలో ఉండబోదు. కొన్ని వ్యాపారాల్లో ఆశించినంత ఫలితాలు పొందుతారు. కొన్ని వ్యాపారాలు ప్రారంభంలో బాగుంటాయి, పోను పోను సామాన్యంగా మీకు వస్తాయి. అంటే పెట్టుబడి పెట్టుబడిగానే వచ్చేటట్టుగా కనపడుతోంది. పాత బాకీలు వసూలు చేసుకుంటారు. సరుకులు నిల్వ చేసే వారికి మాత్రము మంచి లాభాలు పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ, నటీనట వర్గం వారు, గాయని గాయకులకు ప్రోత్సాహం ఈ మాసం ప్రథమార్థంలో అయితే మీకు కలగదు. ద్వితీయార్థంలో మీకు ఆశించిన దానికన్నా గౌరవాలు, ప్రతిష్టలు, సత్కారాలు, సన్మానాలు కూడా మీకు జరుగుతాయి. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఆశించినంత మంచి ఫలితాలు, అవకాశాలు, మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ రంగం వారికి ప్రజలలో కలిసి మెలిసి మీరు సమస్యలు పరిష్కరించితే కనుక మంచి పలుకుబడిని సాధించే అవకాశం ఉంది. శత్రువులు కూడా మీకు సహాయం చేసే అంతటి మంచి అవకాశము ఈ మాసము. అయితే కొన్ని పదవుల్లో ఉండేవారు రాజకీయ నాయకులకు ప్రజల వలన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వారిలో మీ పట్ల వ్యతిరేక భావన ఏర్పడే అవకాశం కనపడుతోంది. మీ చేతి సొమ్ము కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. గోప్యతను మరీ మరీ చెప్పేది ఏంటంటే మీ గోప్యతను, సీక్రెట్స్ని ఎవరు పడితే వాళ్ళకి చెప్పకుండా ఈ మాసం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు. ముందుగా మూలా నక్షత్రం వారు గణపతికి ఓం ఐం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు ప్రతి బుధవారము తప్పనిసరిగా చదవాలి. దీనితో పాటుగా మంగళవారం రోజు కేజీ ఉలవలను కనుక దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 4, 5, 9. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, గురు, శుక్రవారాలు. అయితే పూర్వాషాఢ నక్షత్రం వారికి ఎలా ఉండబోతోంది? వీరు లక్ష్మీ స్తోత్ర పారాయణ కనుక చేసినట్టయితే, లక్ష్మీ అమ్మవారి పూజ కనుక చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు మీరు పొందబోతున్నారు. ప్రతి శుక్రవారము కూడా ఏకభుక్తం పాటించండి. అమ్మవారికి అష్టోత్తర పారాయణ సాయంత్రం సమయంలో చేసుకోండి. అయితే శుక్రవారం రోజు బొబ్బర్లను దానంగా ఇచ్చినట్టయితే శుక్రగ్రహ ప్రీతి కోసము భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సత్సంతానము కలిగే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఈ శుక్రవారం రోజు మీరు తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేయండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 4, 6, 7, 9. మీ యొక్క అదృష్ట వారాలు సోమ, బుధ, గురు వారాలు. తదుపరి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వారు సూర్య ఆరాధన తప్పనిసరిగా చేయాలి. సూర్యనారాయణ మూర్తికి సూర్యోదయ సమయాన్ని అర్ఘ్యం ఇవ్వడం కానీ, స్వామివారికి పూజ చేసుకోవటం కానీ, ఆదిత్య పారాయణ చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందవచ్చు. మీరు పఠించవలసిన మంత్రము ఇది ప్రతిరోజు చెయ్యాలి, ప్రత్యేకించి ఆదివారం నాడు చెయ్యాలి. ఓం సం సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా ప్రతి ఆదివారము ప్రతిరోజు కూడా చేసి ఆదివార నియమాలు పాటించి మాంసాహారము, మద్యాన్ని నిషేధించండి. ఇలా చేయడం వల్ల సానుకూలమైన ఫలితాలను మీరు పొందుతారు. ఇటు ఆరోగ్యంలోనూ ధన విషయంలో కూడా చక్కని ఫలితాలు మీరు పొందబోతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. అదృష్ట వారాలు బుధవారము, గురువారము, శనివారము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఇక్కడ ఒక మీకు చిన్న సందేహం రావచ్చు. ఏమిటంటే, మాకు నక్షత్రాలు తెలియవండి, పాదాలు తెలియవు, మరి మేము ఏ పరిహారాలు చేసుకోవాలి అనే సందేహం మీకు రావచ్చు. అందుకోసమే ఈ పరిహారము. ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా గురువుకి, రాహువుకి, కేతువుకి జపాలు, దానాలు తప్పనిసరిగా చేయించుకోండి. అష్టాదశ పీఠాల్లో ఏదైనా ఒక అమ్మవారి పీఠాన్ని తప్పనిసరిగా దర్శించండి, క్షేత్ర దర్శనం చెయ్యండి. దానితో పాటుగా రుణ విమోచక అంగారక స్తోత్రం అనే ఈ స్తోత్రాన్ని తప్పనిసరిగా పఠించడం కానీ, అంటే నోటికి రాని వాళ్ళు మాత్రమే వినాలి, కానీ నోటికి వచ్చిన వాళ్ళు మాత్రం పఠించడం చాలా చెప్పదగిన మంచి సూచన అన్నమాట. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు పసుపు, నీలము, నలుపు. అదృష్ట సంఖ్య 3. ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటించుకుని మీరు సానుకూలమైన ఫలితాలను పొందుతూ మీ మీ యొక్క అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.